నమస్తే. Bollaram Municipality వ్యాప్తంగా గణనాథుడి నిమజ్జన వేడుకలు వైభవంగా సాగుతున్నాయి. ప్రస్తుతం Bollaram Municipality లోని పదిహేనవ వార్డులో మనం ఉన్నాం. ఒక కోలాహలం కనిపిస్తూ ఉంది, మీరు చూడొచ్చు విజువల్స్లో చక్కగా. ఇక్కడ పదిహేనవ వార్డుకి సంబంధించిన కౌన్సిలర్గా ఉన్న పుల్లగూర్ల Santosha Laxma Reddy ఆధ్వర్యంలో వైభవంగా వేడుకలు అయితే కొనసాగుతూ ఉన్నాయి. ఆల్మోస్ట్ నాలుగు గంటలుగా ఇక్కడ యువకులే కానివ్వండి, ఆడపిల్లలు, పెద్ద చిన్న అన్న తేడా లేకుండా మంచిగా టీన్ మార్క్ డ్యాన్స్లు వేస్తూ ఉన్నారు. ఒకసారి కమిటీ సభ్యులంతా ఉన్నారు. ఎన్ని సంవత్సరాలుగా ఇక్కడ జరుగుతుంది? లడ్డు వేలంపాట కూడా ఒక స్పెషాలిటీ ఉంది. ఇక్కడ లడ్డూని ఎవరైతే వేలంపాట ద్వారా దక్కించుకుంటారో వాళ్ళకి సుఖ సంతోషాలు దక్కుతాయి, వాళ్ళ ఇంట్లో ఏదో ఒక కార్యం జరుగుతుంది, మంచి జరుగుతుంది అని చెప్పి ఇక్కడున్న కాలనీ వాసులంతా చెప్తూ ఉన్నారు. ఒకసారి పలకరించే ప్రయత్నం చేద్దాం. సుమారు లక్షకు పైగా లడ్డు వేలంపాటలో వెళ్ళింది, మాట్లాడదాం.
చిన్నపిల్ల అయిపోయారు ఈరోజు. మీరు కూడా చక్కగా తీన్మార్ స్టెప్పులు వేశారు, డ్యాన్స్ వేశారు. ఎట్లా అనిపిస్తుంది? ఇది ఎన్నో సంవత్సరం?
ఇది ఐదో సంవత్సరం. ఇది మాకందరికీ ఇది ఒక పెద్ద పండగ లాంటిది. వినాయక చవితి రాగానే మేము నిజానికి మేము చిన్నపిల్లలమే, ఎంత పెద్దోళ్ళమైనా చిన్నపిల్లలలా కలిసిపోయి వాళ్ళతో ఆడుకోవడం, మాతోని లక్ష్మీనగర్ వాసులంతా కలిసి మాకు ఏదైనా మంచి సహకారాన్ని అందిస్తారు కాబట్టి మాకు కూడా చాలా ఆనందం ఉంటుంది. ఆ ఆనందంలో మేము కూడా మర్చిపోయి వాళ్ళతో ఎటువంటి ఏదైనా సంతోషంగా పంచుకుంటాం.
సో చాలామంది మహిళలు కనిపిస్తూ ఉన్నారు. మహిళలు కూడా ఏమాత్రం తగ్గట్లేదు. ఇతర రాష్ట్రాల ప్రజలు చాలామంది ఉంటారు మన Bollaram లో.
అందరం కలిసికట్టుగా, వీళ్ళు వాళ్ళని ఏం లేదు, బీఆర్ అట్లా శ్రీకాకుళం అట్లా ఏం లేదు, అందరం కలిసికట్టుగా ఆనందంగా స్టెప్లు వేసి చూ చూస్తున్నారు, మీరే చూస్తున్నారు కదా, అందరం కలిసికట్టుగా చేసుకుంటాం ఏదైనా సరే.
చాలా పెద్ద ఎత్తున కార్యక్రమం జరుగుతుంది. కళ అంతా మీ మొహంలో కనిపిస్తుంది, సంతోష గారి మొహంలో, మీ మొహంలో. లడ్డు వేలంపాట కూడా ఒక ప్రత్యేకత ఉంది ఇక్కడ. ఎంతకు వెళ్ళింది?
ఫస్ట్ అందరికీ మీడియా మిత్రులకు, న్యూస్ సిక్స్టీన్ వాళ్ళకు నమస్కారం అండి. ఇది గతంలో ఇది గణేష్ వినాయక చవితి అంటే నాకు ప్రత్యేకంగా ఎందుకు ఇష్టం అంటే, మా బాబు కూడా Bollaram లో గణేష్ని పెట్టి పదహారు సంవత్సరాలు అవుతుంది. మా బాబు కూడా ఇప్పుడు పదహారు సంవత్సరాలు. ఆ పెట్టిన తర్వాతే మా బాబు పుట్టిండు. అంటే వాని బర్త్డే కూడా ఈ వినాయక చవితిలో కలిసి వస్తుంది. అప్పటి నుంచి కూడా మేము ఇంట్లో పెట్టుకుంటూ వచ్చిన తర్వాత వాడు ఎట్టెట్లా పెరుగు పెరుగుతూ ఉంటే ఆ రకంగా గణేష్ని తీసుకొస్తూ ఉన్నాం. ఈరోజు మరి పదహారు సంవత్సరం ఉంది కాబట్టి ఈ భగవంతుడు ఈ ఇంత హైట్లో మేము తీసుకొచ్చాం. అందులో ఇంకోటి ఏంటంటే కమిటీ నంబర్స్ అందరూ బాగా అనుకూలంగా మాకు సహకరిస్తారు. అందులో ఇంకోటి మా ఫిఫ్టీన్త్ వార్డులో ఉన్న వాళ్ళు అక్కలు కానీ చెల్లెళ్ళు కానీ అన్నలు అందరూ చాలా మాకు సహకరించి దీనికి అందరు కలిసి మంచి ఆటలు కానీ పాటలు కానీ, వాళ్ళు ఏమవుతారంటే అరవైలో ఉన్నా కానీ ఇరవైలో ఇరవై ఐదులోకి వచ్చేస్తారు. ఇప్పుడు నలభై ఐదులో మేము ఉన్నా కానీ ఇరవైలోకి వచ్చేస్తాం. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళంతా సంతోషం. ఈరోజు ఈ లక్ష్మీనగర్ పదిహేనవ వార్డు సంతోషం అంటే ఆమె అందరికీ సుచిత్రాలు. ఏంటంటే ఒక అక్క లెక్క, ఒక అమ్మ లెక్క, ఓ చెల్లి లెక్క, ఓ తల్లి లెక్క అందరినీ అందరు ఒకటే రకంగా చూసుకుంటే వెళ్తుంది. అందులో మీరు అడిగే లడ్డు లడ్డు పాట ప్రతిసారి పెరుగుతూ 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 వచ్చింది. ఈసారి కూడా మా విఠల్ రెడ్డి అన్న లక్ష పదహారు లక్ష పదహారు ఆరు వేలకు తీసుకున్నాడు ఫస్ట్ లడ్డు. సెకండ్ లడ్డు సాత్విక్ రెడ్డి డెబ్బై ఐదు వేలకు తీసుకో సెకండ్ లడ్డు. ఇంకో లడ్డు ఏం చేశారంటే కమిటీ వాళ్ళు అందరికీ పంచుదామంటని చెప్పేసి కమిటీ వాళ్ళు ఒక లడ్డు తీసేసుకొని అందరికీ ఎవరైతే లక్ష్మీనగర్ వాసులు అంటే పదిహేనో వార్డు పదహారు నాలుగో వార్డు ఇట్లా కాదు, అందరికీ ఎవరైతే మా చుట్టుపక్కల ఉన్నారో అన్ని వార్డులకి ఇట్లా పంచుదాం ఆ లడ్డు అంటే అని చెప్పేసి కమిటీ మిత్రులంతా తీసుకొని వచ్చారు. అందరికీ నా స్పెషల్గా ధన్యవాదాలు తెలియ చేసేది ఏంటంటే పీసీఎం యువసేన మిత్రులకు, తమ్ముళ్లకు, అన్నలకు అందరికీ నా ఉదయపూర్వక నమస్కారాలు.
సాత్విక్ రెడ్డి సుమారు డెబ్బై ఐదు వేల రూపాయలతో లడ్డు వేలం పాట పాడుకొని చక్కగా ఆ లడ్డూని ఇంట్లోకి తీసుకెళ్లారు. సాత్విక్ రెడ్డి ఎవరు?
సాత్విక్ రెడ్డి లక్ష్మారెడ్డి అండ్ Santosha Laxma Reddy వాళ్ళ చిన్న అబ్బాయి.
సో ఆ లడ్డు కూడా ప్రసాదం రూపంలో మళ్ళీ జనాలకే వెళ్తుంది. ఎందుకంటే మీ ఇంట్లోకి వెళ్ళిందంటే అది జనాలకే వెళ్ళాలి.
అది ఇంకోటి, మా ఇంట్లోకి ఏది వచ్చినా సరే పబ్లిక్ వెళ్ళిన తర్వాతనే మా ఇంటికి వస్తుంది. అది అందరికి పబ్లిక్ డిస్ట్రిబ్యూట్ చేస్తాం. రేపటి నుంచి అందరికి ఇంటింటికి వెళ్ళి ఇంటింటికి పంచుకుంటూ, ఎందుకంటే ఇప్పుడు మనం లడ్డు తీసుకున్నామంటే లడ్డు తీసుకెళ్ళి చేనులో చల్లుతాం పంటలు బాగా రావాలని. ఇప్పుడు మేము ఏం చేస్తామంటే మా దగ్గర ఉన్న పిల్లలంతా మంచి జాబ్స్కి కానీ మంచి ఎడ్యుకేషన్ కానీ వీళ్ళు మంచి ప్రయోజకులు కావాలనే ఉద్దేశంతో మేము ఈ రకంగా ఇది చేసాము.
నెక్స్ట్ దసరా కూడా రాబోతుంది. ఏమన్నా కార్యక్రమాలు అనుకుంటూ ఉన్నారా రాబోయే రోజులు ఇంకా ఇంతే?
ఖచ్చితంగా మేము వినాయక చవితికి ఎలాగ చేసుకుంటామో బతుకమ్మ పండుగ కూడా తొమ్మిది రోజులు పదకొండు రోజుల వరకు మేము అదే విధంగా జరుపుకుంటాం. దాండియా కానీ ప్రతి ఒక్కటి మేము బాక్సులు పెట్టి ఇదే విధంగా అందరూ నాతోటి అక్కలు చెల్లెళ్ళు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ సహకారం చాలా బాగుంటుంది. ఈరోజు ఎందుకు బతుకమ్మ వేయలేదని కూడా నన్ను అడగడం జరుగుతుంది వాళ్ళు. ఖచ్చితంగా వాళ్ళ కోసం కూడా నేను లెవెన్ డేస్ ఖచ్చితంగా చేస్తాను. అన్
చాలా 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 చోట్ల చాలా వాటిలో జెంట్స్ కౌన్సిలర్లుగా ఉన్నప్పుడు మహిళలు ఏమన్నా సమస్యలు చెప్పుకోవాలంటే ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. కానీ మీ వార్డులో అటువంటి ఇబ్బందులు ఏం లేవు. మహిళలు చక్కగా మీ దగ్గరకు వచ్చి సమస్యలు చెప్పుకోవచ్చు. ఏం చెప్తారు? ఇంత పెద్ద కార్యక్రమం జరుగుతుందంటే మహిళల సపోర్ట్ ఉందనుకోవచ్చు.
చాలా ఉంది. వాళ్ళ సహకారం లేనిది మేము ఇంత పెద్దగా చేయలేము. వాళ్ళ సహకారం ఉంది కాబట్టి లక్ష్మీనగర్ అంటేనే ఆడపిల్లలు, అక్కలు కానీ చెల్లెళ్ళు కానీ నా తోటి సహోదరులు అందరూ ప్రతి ఒక్కరు వాళ్ళ సహకారం చాలా బాగుంటుంది. మేము అందరం కలిసి చాలా బాగా, మీరు కూడా చూస్తారు కదా, చాలా బాగా ఎంజాయ్ చేస్తాం.
చాలామంది యువకులు ఉన్నారు, షర్ట్లన్నీ తడిసిపోయినాయి డ్యాన్సులతో. నాలుగు గంటలుగా జోష్ ఏ మాత్రం తగ్గట్లేదు, షర్ట్లు మాత్రమే తడిసినట్టు కనిపిస్తున్నాయి. మీ ఫేస్లో మాత్రం ఆ జోష్ తగ్గట్లా.
అంటే మాకు సపోర్ట్గా అందరూ ఉంటారు. లక్ష్మారెడ్డి, సంతోష ఆంటీ వాళ్ళు మా- మా దగ్గర సపోర్ట్గా ఫుల్ సపోర్ట్ చేస్తారు మాకు. లక్ష్మీనగర్ వాళ్ళందరూ ఫ్యామిలీ లాగా మాకు సపోర్ట్ చేస్తూ ఉంటారు. అందుకనే ఇంత గ్రాండ్గా చేయగలుగుతాం మేము, లేకపోతే మేము చేయలేము. అందరు ఫ్యామిలీగా చేస్తారు కాబట్టి మాకు ఇంత గ్రాండ్గా అవుతుంది అంతే.
లడ్డు వేలంపాట కూడా చాలా చక్కగా పాడారు మీరే. యువకులందరూ కలిసి చాలా జోష్ఫుల్గా సాగింది ఈరోజు. లడ్డు వేలంపాట ఎంతకు వెళ్ళింది, ఎవరు పాడుకున్నారు?
విఠల్ రెడ్డి అంకుల్ అని మా ఫ్రెండ్ వాళ్ళ డాడీ, ఆయన లక్ష ఆరు వేలకి ఒక రూపాయితోని ఒక చేయి లడ్డు తీసుకున్నారు. ఇంకో లడ్డు ఏమో సాత్విక్ రెడ్డి అని మా అన్న కొడుకు, వా వాళ్ళు డెబ్బై ఐదు వేలకు తీసుకున్నారు.
బాగా పెద్ద సెటప్పే చేశారు ఈసారి, ఖర్చుకు వెనకాడలేదు. ఏ ఏమన్నా చెప్పారా మీకు సంతోష గారు ఖర్చు గురించి ఏం వెనకాడాల్సిన అవసరం లేదని?
ఖర్చుకు వెనకాడొద్దన్నారు కాబట్టి గ్రాండ్గా అయిపోవాలని చెప్పి చెప్పారు మాకు, అందుకే మేము కూడా వెనకాడలేదు.
రైట్. ఇంకొంతమంది కళ్ళజోడు పెట్టుకొని చాలా కలర్ఫుల్గా ఈరోజు ఈ ఈ ఈ ప్రోగ్రాంలో నువ్వే హీరోలా కనిపిస్తా ఉన్నావు. ఏం చెప్తావు ఈరోజు ఇంత జోష్, ఏం చెప్తావు?
మా ఇద్దరు అంకుల్ ఆంటీ మా ఇద్దరు అందరికీ చాలా మంచిగా సపోర్ట్ చేసిర్రు. ఇక్కడ దాకా వచ్చినాము. ఫైవ్ ఇయర్స్ నుంచి పెడుతున్నాం. ఫైవ్ ఇయర్స్ మొత్తం గ్రాండ్గా తీసినాము. ఇంకా మా లక్ష్మీనగర్ కాలనీ అంతా కూడా మాకు ఫుల్ సపోర్ట్ చేసింది. అందుకే అంత గ్రాండ్గా తీయగలుగుతున్నాము. వచ్చే సంవత్సరం కూడా ఇంకా గ్రాండ్గా తీస్తాము అని చెప్తున్నాను. ఏ గొడవ లేకుండా హ్యాపీగా మొత్తానికి మంచిగా గణేష్ నిమజ్జనం చేస్తాము.
అంటే డ్యాన్సులు అయిపోయిన తర్వాత గణనాయకుడిని గంగమ్మ ఒడికి చేర్చాల్సిన బాధ్యత కూడా మీ మీదే ఉంది. ఇదే జోష్ కొనసాగబోతుందా? ఎటువంటి ఇబ్బంది లేకుండా జాగ్రత్తగా గంగమ్మ ఒడికి చేర్చాలి.
అంతే, మొత్తం అందరం కలిసి ఏం ఇబ్బంది లేకుండా మంచిగా గణేష్ నిమజ్జనం చేస్తాము.
కమిటీ ప్రెసిడెంట్ రాఘవేందర్ రెడ్డి రెడ్డి గారు ఉన్నారు. ఏంటి చాలా జోష్ఫుల్గా నడిపించారు ఈరోజు లడ్డు వేలంపాట కూడా మీరే దగ్గరుండి నడిపించారు, ఏం చెప్తారు?
నాకు ఉన్నది కూడా.
ఈసారి లడ్డు కూడా తీసుకుంది మేమే.
అచ్చా అచ్చా.
మేము ఒక ఈ ఈవెంట్లో గణేష్ పండుగకి దిగినామంటే పైసలకు మాత్రం ఏ మాత్రం ఆలోచించొద్దని మాట ఇచ్చేస్తారు అన్న. ఫస్ట్ మాకు మీరు పైసల గురించి ఆలోచించొద్దు. ఫస్ట్ ఫస్ట్ ఏంటంటే ఇదంతా ఫ్యామిలీ అన్న, లక్ష్మీనగర్ అంటే ఒక ఫ్యామిలీ. ఇప్పుడు వీళ్ళు చూస్తారు ఎంతమంది లేడీస్ వచ్చిరో, మీరు ఎక్కడైనా చూడురి ఇంతమంది లేడీస్ ఎట్లా వచ్చి డ్యాన్స్ చేయరు, ఇంత మొత్తం ఫ్యామిలీ లెక్కనే ఉంటుంది. ఇంత మేము ఇన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నాం కదా, ఒక్క ఇయర్ కూడా ఒక్క గొడవ కూడా కాలేదు. మళ్ళీ మాకు ఒక గొడవ కాకుండా నీట్గా ఫ్యామిలీతో మంచిగా చేసుకొని మంచిగా నీట్గా తీసుకెళ్ళి గంగమ్మ ఒడిలో తెచ్చి మంచిగా తీసుకొచ్చి పెట్టేస్తాం. మళ్ళీ
అన్నదాన కార్యక్రమం కూడా వైభవంగానే జరిగినట్టుంది. ఎంతమంది హాజరై ఉంటారు?
అన్నదానం కూడా మినిమం ఐదు వేల మంది వస్తారన్న, మినిమం ఐదు వేల మంది పక్కా వస్తారన్న. మీరు ఒకవేళ అన్నదానం కూడా నెక్స్ట్ ఇయర్ చెప్తాం, మీకు కూడా ఒకసారి వచ్చి చూడండి. మీకు ఈ మేము మళ్ళీ త్రీ వేస్ పెడతాం, ఇటు వే పెడతాం, ఇటు వే పెడతాం, ఇటు వే పెడతాం. అయినా కానీ మాకు జనాలు సరిపోరు. ఇంకా మీకు మేము వడ్డీయడానికి ఇంకా మాకు జనాలే సరిపోనంత పెట్టినా కానీ ఇంకా వస్తూనే ఉంటారు. అంత ఇది బాగా జరుగుతుంది అన్న.
సో రాబోయే రోజుల్లో కూడా సంతోష గారు ఏ కార్యక్రమాలు తీసుకున్నా మీరు అండగా నిలబడాలి. కేవలం గణేష్ చతుర్థి వేడుకలే కాదు, గతంలో కూడా నాకు బాగా గుర్తుంది సంతోష గారు మీ యూత్ కోసం, స్టూడెంట్స్ కోసం గేమ్స్ అవన్నీ చాలా పెట్టారు, చాలా గిఫ్ట్లు కూడా ఇచ్చారు.
మీరు ఏ ఈవెంట్ సంతోషం మేడం కానీ లక్ష్మారెడ్డి గారు కానీ ఏ ఈవెంట్ చేసినా ఆ ఈవెంట్లో కంపల్సరీ మేము ఉంటాం. అసలు వాళ్ళు ఒక ఈవెంట్ చేసిరంటే మీరు ఎప్పుడైనా చూడండి, మేము అసలు ఖచ్చితంగా కనిపిస్తాం అందులో.
అండ్ చివరిగా చాలామంది అభిమానాన్ని సంపాదించగలిగారు. వచ్చిన దగ్గర నుంచి చూస్తూ ఉన్నాను, ఇంత పిల్లోడు కూడా అన్నా నమస్తే అని పెడుతూ ఉన్నారు. మీకు ఎట్లా మెయింటైన్ చేయగలుగుతున్నారు ఈ అభిమానాన్ని?
అంటే వాళ్ళ అభిమానం అన్న, ఇప్పుడు నాకు చిన్న పెద్ద అని ఏది తెలియదు. చిన్న అబ్బాయి వచ్చి అన్న నమస్తే అంటని చెప్తే నమస్తే తమ్ముడు అంటని చెప్పేసి చేతిలో చేతి వేసుకొని పోయేవాడిని నేను. ఇంకోటి నేను ఇక్కడ ఈరోజు మంచి ఈవెంట్ జరుగుతుందంటే ఇప్పుడు నేను ఆ రకంగా ఉన్నా కాబట్టి వాళ్ళ అమ్మ కానీ నాన్న కానీ అందరూ ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎంతమంది ఉన్నా అంతమంది ఇప్పుడు ఈ ఈవెంట్కు హాజరయ్యి వాళ్ళు మొన్న అన్నదా అన్నదానానికి కూడా అక్కలు చెల్లెళ్ళు ఇంకోటి అందరూ కలిసి ఇంకోటి వాళ్ళు చేసిన పని వాళ్ళ సేవ, ఇంకోటి ప్రతి అన్నం వండేటప్పుడు కానీ కూరగాయలు కోసేటప్పుడు కానీ ప్రతి ఒక్కరు సేవ చేసిన వాళ్ళే. దయచేసి అందరికి పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నానన్న.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ నమస్కారం. చెప్ నిజం చెప్పాలంటే అంకులు ఆంటీ మాకు తల్లిదండ్రులు అంటారన్న. వాళ్ళు లేకపోతే ఇంతసేపు మేము సంతోషంగా ఉండలేము, ఇంత చేయలేము కూడా, అంత బడ్జెట్ కూడా లేదు మాకు. వాళ్ళు ఉండడం వాళ్ళ సపోర్ట్ వల్ల మేము ఇంత చేసినాం అనమాట. వాళ్ళు ఉండడం వల్ల ఇంత మంచి చేస్తున్నాం, ఇంత హ్యాపీగా ఉన్నాం. మొత్తం అందరు కలిపి మేము హ్యాపీగా చేసుకున్నాం. ఇంత ఎంత ఇంత జనంని ఎప్పుడు చూడలేదు మేము, ఫస్ట్ టైం చూస్తున్నాం. లాస్ట్ ఇయర్ కూడా పెట్టినాం, ఇంత జనం రాలేదు, ఇప్పుడే వచ్చారు. మంచిగా చేస్తున్నాం, కానీ చాలా హ్యాపీగా ఉందన్నమాట.
అమ్మ చాలా చక్కగా మీరు కూడా అలసిపోయారు డ్యాన్స్లు వేసి వేసి. ఎట్లా అనిపిస్తుంది ఇంత పండగ వాతావరణం, గణేశుడిని నిమజ్జనం చేయబోతున్నారు?
చాలా బాగుంది.
చాలా బాగుంది. ఈ అక్క వాళ్ళు ఎప్పుడూ బాగా చేస్తారు. అక్క అన్న పిల్లలు మంచిగా తీసుకుపోయి క్షేమంగా ఏ పండగ అయినా వీళ్ళు బాగా చేస్తారు. మళ్ళీ దసరా బతుకమ్మ పండుగలు కూడా వీళ్ళు బాగా చేపిస్తారు. ముగ్గుల పోటీలు సంక్రాంతికి అన్నీ బాగా వీళ్ళే ముందు పడి అందరినీ ముందు ఫోన్లు చేసి పిలిచి రండి రండి అని చెప్పి చేపిస్తూ ఉంటారు. ఇంకా బతుకమ్మ పండుగ అయితే డ్యాన్సులకి తెల్లందాకా డ్యాన్సులే ఆడతాం. ఇప్పుడు ఎలానో అప్పుడు కూడా అలానే సేమ్.
మీ పిల్లలతో పాటు మీరు కూడా పోటాపోటీగా డాన్స్లు వేస్తూ ఉన్నారు ఈరోజు. ఎట్లా అనిపిస్తుంది? కుటుంబ సభ్యులంతా ఇక్కడే ఉన్నారు.
చాలా సంతోషంగా ఉంది కదా. మా ఆయన మా పిల్లలు అందరం వేసాము, లాక్కొచ్చి మరీ వేయించింది అక్క. చాలా సంబరంగా ఉంది, సంతోషంగా ఉంది.
మొన్న అన్నదానం రోజు కూడా మీ ఇక్కడున్న చుట్టుపక్కల మహిళలే చాలా ఏర్పాట్లో పాల్గొన్నారు. ఆ కూరగాయలు కోయటం కానివ్వండి, మీరే బాగా హెల్ప్ చేశారని చెప్పి అందరు చెప్తూ ఉన్నారు.
చేసాం, అక్క చేపిస్తుంది, ఆమె చేస్తుంది, మాతో చేపిస్తుంది. ఆమె ఏ పని వెనకకు పోదు, మమ్మల్ని వెనక పోనీయదు.
ఎట్లా ఆంటీ ఏం చెప్తారు? ఆంటీ అనొచ్చు కదా మిమ్మల్ని. మీ పిల్లలు అందరూ చాలా జోష్గా డాన్స్ చేస్తూ ఉన్నారు.
సంతోషంగా ఉన్నాం మేము. అక్క చేయబట్టే మేము చాలా సంతోషంగా ఉంటాం మేము. ఏ పండుగ అయినా సంతోషంగా చేసుకుంటాం మేము.
నెక్స్ట్ మళ్ళీ దసరా రా దసరా రాబోతుంది.
ఇలాగే చేసు దసరా దసరా సంక్రాంతి కూడా బాగా చేసుకుంటాం.
ఎట్లా అనిపిస్తుంది? చాలా కలర్ఫుల్గా మంచి మంచి సాంగ్స్కి డాన్స్.
చాలా చాలా బాగా అవుతుంది. అసలు వాళ్ళు వీళ్ళు అని తేడా లేకుండా ఫస్ట్ ముందు బయటికి రండి, మీరు సాయం చేయండి, దేవుడిని చూడండి అని చాలా బాగా చెప్తున్నారు. నాకైతే చాలా బాగా నచ్చింది. మాది ఆంధ్ర. కొన్ని వాళ్ళు డబ్బున్న వాళ్ళకి పిలుస్తారు, పేద వాళ్ళకి కొంచెం వెనక్కి వెళ్తారు. కానీ ఈవిడ అలా ఏం కాదు ఈ అక్క, వాళ్ళు వీళ్ళు అందరూ ఒకటే, కలిసి ఉందాము అని చాలా బాగా ప్రోత్సహిస్తుంది.
అండ్ ఇంకొకటి, మీరు అన్నట్టు ఆంధ్ర వాళ్ళే కాదు, సుమారు ఇరవై ఎనిమిది రాష్ట్రాల ప్రజలు ఇక్కడ ఉన్నారు. అన్ని రకాల పాటలు ప్లే చేస్తున్నారు. ఇంకొక విషయాన్ని గమనించండి, ఎవరికైనా డ్యాన్స్ రాకపోతే కోలాటం మాస్టర్ని కూడా పెట్టి మీతో డ్యాన్స్ చేపిస్తున్నారు. అది హైలైట్ అయింది ఈరోజు.
అసలు అసలు అంత బాగా అంటే నిజంగా చాలా బాగా నచ్చింది నాకైతే మాత్రం. ఈ అక్క మాత్రం సూపర్, అసలు సూపర్ అంటే సూపర్, హైలైట్ అసలు. ఆ, అక్క మాత్రం నిజంగా ప్రతి దానికి అమ్మ రండమ్మ పర్లేదు పర్లేదు అనుకొని చాలా బాగా చెప్తుంది అసలు. నాకైతే చాలా ఆనందంగా ఉంది. మా ఆయన అయితే పర్లేదు అయితే వెల్లులే వెల్లులే, అక్కుంది కదా, అక్కుంటే వెళ్ళు అక్కుంటే వెళ్ళు అని అన్నారు. ఇక్కడ తమ్ముడు వాళ్ళు కూడాను చాలా బాగా ఎంకరేజ్మెంట్ చేస్తున్నారు. అక్క రండక్క, చాలా బాగుంటుంది అక్క రండి. అన్నదానంకి అయితే ఫస్ట్ టైం నేను ఆ లైన్ జనాలు చూసి అసలు షాక్ అయిపోయాను. చాలా బాగా అయింది అన్నదానం కూడా, చాలా బాగా అయిందన్న.
సో చాలామంది అభిమానాన్ని సంపాదించగలిగారు సంతోష గారు. వచ్చిన తర్వాత నాకు అర్థమవుతుంది, ఎందుకంటే మీరు చాలా కార్యక్రమాలు చేశారు గతంలో కూడా యూత్కి సంబంధించి. ఎట్లా అనిపిస్తూ ఉందండి? చక్కగా మీరు కూడా రెండు స్టెప్పులు వేశారు ఈరోజు.
మాటలతో చెప్పలేమేమో అసలు. టెన్ ఇయర్స్ నుండి చూస్తున్నా నేనైతే.
ప్రతి ఒక్కదానికి, ప్రతి ఒక్క సెలబ్రేషన్ కానీ, ప్రాబ్లం కానీ, ఎవరికి ఏ సమస్య వచ్చినా అన్నిటికీ అన్న అక్క అందరు ఇద్దరు ముందు ఉంటారు, దేనికైనా ముందు ఉంటారు. మేమున్నాము అని మాకు ఈ గల్లీలో అదొక ధీమా, వాళ్ళు ఉన్నారని ఒక ధీమా మాకు. అసలు ఏది వచ్చినా ఏది జరిగినా వాళ్ళు ఉన్నారు అనే ఒక ధీమా ఈ గల్లీలో అందరికీ, ఈ వార్డులో మొత్తం. అంత
వాళ్ళ ఇల్లు కూడా ఇక్కడే కట్టుకొని ఇక్కడే ఉంటున్నారు, గతంలో మాట ఇచ్చినట్టు.
అంతే. అసలు మమ్మల్ని వదిలి ఇక్కడ ఉన్న జనాలను వదిలి వాళ్ళు ఎక్కడికి వెళ్ళరు, వీళ్ళని చూసుకొనే ఉంటురు. అంత బాగా అసలు ఏ సమస్య వచ్చినా కూడా ఎవరికున్నా మేము ఉన్నాము అని చెప్తారు.
అండ్ చివరిగా ఈ అభిమానాన్ని మీరు నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉంది. పాపం చాలా ఆప్యాయత చూపిస్తూ ఉన్నారు. చివరిగా ఏం చెప్తారండి లక్ష్మీనగర్ ప్రజలకి కానివ్వండి, ఇక్కడ ఉన్న యువకులకి?
వాళ్ళు నా మీద ఇంత చూపించిన ఇంత అభిమానం చూపిస్తు చూపిస్తున్నారు కాబట్టి నేను అంతకన్నా రెట్టింపు అభిమానం వాళ్ళ మీద నాకు ఖచ్చితంగా ఉంటుంది. వాళ్ళకి ఏ సమస్య వచ్చినా నేను ఖచ్చితంగా నిలబడతా. డే అండ్ నైట్ కూడా నాకు ఏ ఏ టైంలో ఫోన్ వచ్చినా కూడా నేను లిఫ్ట్ చేస్తా. వాళ్ళ సమస్య ఏందో తెలుసుకొని కూడా నేను పోలీసులకు కానీ ఏదైనా వాళ్ళ సమస్య కానీ నేను ఖచ్చితంగా తీరుస్తాను.
రైట్, మళ్ళీ రాబోయే రోజుల్లో దసరా నవరాత్రి వేడుకలు కూడా రాబోతున్నాయి. ఒక మంచి బతుకమ్మ కార్యక్రమం మీరు ఏర్పాటు చేసి మమ్మల్ని పిలవాలని చెప్పి న్యూస్ సిక్స్టీన్ కోరుకుంటుంది. Thank you very much. So ఇది ఓవరాల్గా లక్ష్మీనగర్లో అయితే అత్యంత వైభవంగా గణేష్ నవరాత్రి వేడుకలు ముగిశాయనుకోవచ్చు. గణేశుడు కూడా నిమజ్జనానికి సిద్ధంగా ఉన్నాడు. ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా గణేశుడిని గంగమ్మ ఒడికి చేర్చేందుకు లక్ష్మీనగర్ వాసులంతా సిద్ధంగా ఉన్నారు. ఇక్కడున్న మహిళలతో పాటు యువకులు టీన్ మార్ డ్యాన్సులు ఎలా వేశారు, వాళ్ళ జోష్ ఏ విధంగా ఉందనేది చక్కగా మీకు విజువల్స్ రూపంలో న్యూస్ సిక్స్టీన్ చూపించే ప్రయత్నం చేస్తూ ఉంది. ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా మహిళలతో పాటు ప్రతి ఒక్కరికి అండగా నిలబడుతున్న సంతోష గారు ఎవరైతే ఉన్నారో స్థానిక కౌన్సిలర్ని వీళ్ళందరూ అప్రిషియేట్ చేస్తున్నారు. రాబోయే రోజుల్లో ఇలాంటి కార్యక్రమాలు మరింత అద్భుతంగా నిర్వహించేందుకు తాను సిద్ధంగా ఉన్నానని చెప్పి సంతోష మరోసారి స్పష్టం చేస్తున్నారు. Video journalist Gopikrishna, news sixteen, Patancheru నియోజకవర్గం, Bollaram నుంచి.